నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. మనం ఈరోజు టారో కార్డ్స్ ద్వారా అనురాధ నక్షత్రం వాళ్ళ కోసం తెలుసుకుందాము. మీకు అందరికీ తెలిసిందే, మనం ఈ జ్యోతిష్యంలోని న- నక్షత్రాలు బట్టి, రాసులు బట్టి, లేదా న్యూమరాలజీ ప్రకారంగా పేర్లు బట్టి చెప్పడం జరుగుతుంది. లే కానీ ఈ టారో కార్డ్స్ అనేది మనకు వచ్చేటువంటి కార్డ్స్ ద్వారా చెప్పడం, అలాగే ఈరోజు అనురాధ నక్షత్రం వాళ్ళకి వచ్చినటువంటి కార్డ్స్ ద్వారా చెప్పడంతో మనకి వాళ్ళ అంటే ఇవి అన్నీ కూడా మన జీవితానికి చాలా దగ్గరగా ఉంటాయి. నైంటీ నైన్ పర్సెంట్ మన జీవితానికి చాలా దగ్గరగా ఉండేటువంటి విషయాలన్నీ కూడా మనకి టారో కార్డ్స్ ద్వారా తెలుస్తుంటాయి. జ్యోతిష్యం, అలాగే జ్యోతిష్యంలో చూసుకున్నట్లయితే మాత్రం నక్షత్రాలు, రాసుల ప్రకారంగా మనం తెలుసుకున్నట్లయితే మనకి ముందుగా ఏం జరగబోతుంది, ఏంటి, ఎలా ఉంటుంది, అలాగే భవిష్యత్తుకి మనం ఎలాంటి పూజలు చేసుకుంటే బాగుంటుంది, ఇవన్నీ కూడా ఉంటాయి. కానీ టారో కార్డ్స్ ద్వారా మనం చూసుకున్నట్లయితే మన మనసుకు సంబంధించిన మన జీవితంలో జరిగేటువంటి అనేక విషయాలన్నీ కూడా మనకి టారో కార్డ్స్ ద్వారా మనకి తెలియజేస్తుంది. అది మన కంటికి నైంటీ నైన్ పర్సెంట్ అవును నా జీవితంలో ఈ జరిగిన విషయాలు అని చెప్పి చెప్పగలిగేటువంటి ఒకే ఒక్కటి జ్యోతిష శాస్త్రం. అది మనకి ఈజిప్ట్ ద్వారా మనకి అందినటువంటి అద్భుతమైనటువంటి టారో కార్డ్స్ ద్వారా మీకు నేను అనురాధ నక్షత్రం వాళ్ళ కోసం చెప్పడం జరుగుతుంది. మనం చూసుకున్నట్లయితే మాత్రం అనురాధ నక్షత్రం వాళ్ళు పడుకున్న తర్వాత, అంటే ఉదయం ఎప్పుడైతే లెగుస్తున్నామో, ఏంటి ఇంత తొందరగా లెగిసిపోతున్నాం, ఏంటి ఇంత తొందరగా మనకి తెల్లవారిపోయిందా అంటే వీళ్ళ మనసులో ఉన్నటువంటి ఒక విషయం మీరు గ్రహించారో లేదో, అంటే మనం ఇంత త్వరగా లెగిసి మన చుట్టూ అంటే మన కోసం, మన బాగు కోసం ఏదో వాళ్ళు అవతల వాళ్ళు మన మీద కేర్ తీసుకున్నట్టుగా నటిస్తున్నటువంటి మనుషులు మన చుట్టుపక్కలే, అంటే మనకి వెనకాతలే ఉండి వెన్నుపోటు పొడుస్తున్నటువంటి మనుషులను మొఖాలు మనం ఉదయం లెగ్గానే మళ్ళీ చూడాలా, అప్పుడే ఇంత తెల్లారిపోయిందా అంటే మోసం చేసే మనుషులు మన ముందు నటిస్తున్నా సరే మనం వాళ్ళ ముందు నవ్వుతూ ఉండగలుగుతా ఉండగలగాల. ఇంకో రెండు మూడు గంటలు పడుకుని ఉంటే బాగుండు కదా, ఇంకా అంత బేగా తెల్లారకపోతే ఉంటే బాగుండు కదా. ఈ నటన జీవితంలోని నటించే మనుషుల మధ్య నాలాంటి సెన్సిటివ్ పర్సన్స్ వీళ్ళందరి మధ్యన ఉండి నలిగిపోయి నా జీవితాన్ని నేను నేను నాశనం చేసుకుంటున్నానా అంటే అందరూ కూడా మన ముందు ఎంతగానో మంచిగా నటిస్తూ వెనకాతల మనకి గోతులు తీస్తూ వెకిలి చేష్టలు మాట్లాడుతూ మన ముందు ఒకలాగా వెనకాతల ఒకలాగా మాట్లాడుతూ మన మనసును బాధ పెడుతూ, అలాగే మన జీవితానికి సంబంధించినటువంటి ప్రతి విషయంలో కూడా అవతల వాళ్ళు కలుగు చేసుకుంటూ, మన జీవితంలో జరిగే ప్రతి విషయంలో కూడా అవతల వాళ్ళు కలుగు చేసుకుంటూ ఇది కరెక్టా కాదని పాయింట్అవుట్ చేస్తూ, అంటే మన ప్రమేయం లేకుండా మన మనసుకు నచ్చినట్టుగా మనం నడిచే విధంగా లేకుండా అవతల వాళ్ళే మన పూర్తి డిసిషన్స్ తీసుకొని ఆ వాళ్ళే అన్ని విషయాలు కూడా మాట్లాడుతూ ఉంటే మన మనసు చాలా బాధగా ఉంటుంది. మన బాధని ఇతరులకు చెప్పుకుందామా అనుకుంటే మనం ఇతరులకి ఎక్కడ లోకువైపోతామా అని. ఇటు తల్లిదండ్రులకి గాని, సిస్టర్స్ గాని ఎవరికైనా చెప్పుకుందామా అనుకుంటే అప్పటికే వాళ్ళు చాలా ఆర్థికమైనటువంటి ఇబ్బందులతోటి వాళ్ళ వాళ్ళ బాధలతోటి వాళ్ళున్నప్పుడు, మళ్ళీ మన బాధలు కూడా వాళ్ళకి చెప్పుకొని అవతల వాళ్ళ మనసుని ఎందుకు బాధ పెట్టడమా అని చెప్పి అనురాధ నక్షత్రం వాళ్ళు ఆలోచించినటువంటి తీరు ఎవ్వరు కూడా ఆలోచించలేరు. అంత అద్భుతమైనటువంటి హృదయం గలవారు అనురాధ నక్షత్రం వారు. అలాగే ప్రతి విషయంలో కూడా చిన్నప్పటి నుంచి చూసుకున్నట్లయితే చాలా తెలివితేటలు, చాలా అమోఘమైన తెలివితేటలు చదువు విషయంలో గాని, మాట్లాడే తీరు విషయంలో గాని, ఆలోచనలో గాని, ఆటలు, పాటలు, సాహిత్యం, మంచి కళలు, అలాగే అందం, అందం విషయంలో గాని, అలాగే వాళ్ళు ఎ అవతల మాట్లాడుతుంటే అవతల వాళ్ళు ఇట్టే ఏ బ ఆకర్షించగలిగేటువంటి అద్భుతమైనటువంటి మాట తీరుల విషయంలో అవ్వచ్చు. అలాగే మంచి నల్లటి జుత్తు, ఉంగరాల జుత్తు చాలా అందంగా, ఆహ్, చాలా అద్భుతంగా ఉన్నటువంటి వీరు మనం ఏంటి ఇంత నా చదువు ఏమైపోయింది? నాకున్నటువంటి తెలివితేటలు ఎన్ని ఏమైపోయి ఒక్క మాయా ప్రపంచంలో పడిపోయానా? నేను ఒక్కసారి ఆలోచించి ఒక మంచి నిర్ణయం తీసుకున్నట్లయితే మాత్రం ఈరోజు నా జీవితం ఇంకోలాగా ఉండేది కదా! అని చెప్పి రోజుకి వంద సార్లైనా సరే తలుచుకునేటువంటి ఏ స్త్రీలు మనకి ఎక్కువ మంది ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంట్ మనకు అనురాధ నక్షత్రంలోనే కనిపిస్తారు. ఎందుకంటే ఇన్ని తెలివితేటలు ఉండి ఒక నేను నా చేతుల మీద నేను డబ్బు సంపాదించుకోగలిగేటువంటి కెపాసిటీ ఉండి, చదువు ఉండి, అలాగే ఎక్కడికైనా బయటికెళ్ళి ధైర్యంగా నేను మాట్లాడగలిగే శక్తి ఉన్న నేను, నా జీవితంలో జరిగే ప్రతి చిన్న విషయంలో కూడా ఆ రోజు నేను తలదించుకొని ఒక్కసారిగా నేను త తలదించుకున్నందుకు జీవితాంతం కూడా ఈరోజు నేను చాలా బాధపడుతున్నానే. ఆ రోజు గాని నేను గాని సరైన నిర్ణయం తీసుకొని ఉంటే, ఈరోజు నా జీవితం మరొకలాగా ఉండేదే. అందరికన్నా చాలా హ్యాపీగా, సంతోషంగా ఉండేదాన్ని. ఒకరి చేత మాటలు పడే విధంగా గాని, ఒకళ్ళు నాతో ఆహ్, పాయింట్ ఔట్ చేసే విధంగా గాని, ఒకరి దగ్గర చేయి చాపే విధంగా గాని, లేదంటే నా పిల్లల్ని నేను నా కాళ్ళ మీద నిలబడి నా పిల్లల్ని నేను చూసుకోవడం విషయంలో గాని, ఇలా ప్రతి విషయంలో కూడా నేను చాలా చక్కగా నిర్ణయాలు తీసుకునేదాన్ని. కానీ ఈరోజు నేను ఈరోజు ఈ పరిస్థితిలో ఈరోజు ఒంటరిగా అందరూ భర్త ఆఫీస్‌కెళ్ళాక, పిల్లలు స్కూలుకెళ్ళాక, అత్త మామగారికి పనన్నీ చూసుకున్న తర్వాత ఒంటరిగా నేను ఆలోచిస్తూ నా జీవితంలో నేను ఎన్ని పొరపాట్లు చేశాను? ఎన్ని బాధలు పడ్డాను? ఇది మ జెంట్స్ అవ్వచ్చు, లేడీస్ అవ్వచ్చు, ఎవరికైనా సరే ఒకసారి తలంపనేది మనకి ఎక్కువగా రెగ్యులర్‌గా అనురాధ నక్షత్రం వాళ్ళకి ఎప్పుడు కూడా తలంపులో వస్తుంటది. మన జీవితంలో ఏవైనా ఎక్కడైనా సరే రాంగ్ స్టెప్ ఏసామా? ఎక్కడైనా సరే ఒక మంచి డిసిషన్ అనేది తీసుకోలేకపోయామా? తీసుకొనుంటే ఈరోజు లైఫ్ అనేది ఇంకోలాగా ఉండేదే. మనం నలుగురిలో మోసపోయాము, న నలుగురి చేత మోసపడిపోయాము అనే మాట మనకి రాకుండా చాలా అద్భుతంగా జీవితాన్ని చాలా లీడ్ చేసుకోగలుగుతునే వాళ్ళమి. కానీ మన ముందు ఈరోజు అందరి ముందు దోషిగా నిలబడి మనల్ని పాయింట్ ఔట్ చేసి, అలాగే మనల్ని వెనకాతలే ఉంటూ నవ్వుతూ నీకు మనకేదో ధైర్యం చెప్తున్నట్టుగా నటించి వెన్నుపోటు పొడిచేటువంటి మహా మాయగాళ్ళు మన చుట్టూ ఉంటా ఉంటారు.
ప్రతి విషయంలో కూడా మోసం, దగ అనేది మనల్ని ఎక్కువగా అంటే మనం చాలా తెలివితేటలుంటే మనల్ని ఎవరు మోసం చేయలేరు. మనకి సిక్స్త్ సెన్స్ ఉంటది. కానీ ఆ సమయంలో ఆ మాయ అనేది రాహు తాలూకు ప్రభావం లాగా మనం అనుకుంటూ అనుకోవచ్చు గానీ, ఒక మాయ అనేది మన కళ్ళకి, మన జీవితానికి, మన మనసుకి కప్పి అంతా అదే ప్రపంచమేమో అని చెప్పి మునిగిపోయి తర్వాత కళ్ళు తెరిచి చూసుకునేసరికల్లా అంత జీవితం అంతా ఏంటి, నేను ఆ సమయంలో ఎందుకు ఇలా తప్పు పని చేశాను? లేదంటే నేను ఎందుకు ఇలా తప్పుగా డిసిషన్ తీసుకున్నాను? కొంచెం ఆలోచించుకొనుంటే ఈ రోజు నా నిర్ణయం గాని నేను కరెక్ట్‌గా తీసుకొనుంటే ఈ రోజు నా లైఫ్ చాలా అద్భుతంగా ఉండేది కదా! మరి నేను ఎందుకు ఆ నిర్ణయం తీసుకోలేకపోయాను? ఎందుకు చెప్పలేకపోయాను? ఆ రోజు గాని ధైర్యంగా గాని ఇంట్లో వాళ్ళకి గాని, బయట వాళ్ళకి గాని, లేదంటే నేను ప్రేమించే వాళ్ళకి గాని, ప్రేమించబడితే పడిన వాళ్ళకి గాని, ఎవరికైనా సరే నేను ఒక మంచి మాట డిసిషన్ తీసుకొనుంటే ఈ రోజు నా లైఫ్ అనేది చాలా అద్భుతంగా ఉండేది. ప్రతి విషయంలో కూడా నేను మంచి స్టెప్స్ తీసుకునేదాన్ని. మ- ప్రతి విషయంలో కూడా చాలా ధైర్యంగా ఉండేదాన్ని. కానీ ఆ రోజు నాకొక మాయ అనేది మనకి నా మనసుకు చుట్టి, నా కళ్ళ గంతలు కట్టిన తర్వాత నేను ఏం చేశాను? ఎలా చేశాను? ఎందుకు చేశాననేది ఆలోచన తీరనేది కూడా మనకి లేకపోవడంతోటి మనం ఈరోజు, ఈరోజు బాధపడేటువంటి పరిస్థితులు మనకి ఏర్పడుతున్నాయి. ఒకానొక సందర్భంలో చూసుకుంటే భార్యాభర్తల మధ్యన విపరీతమైన సరే డిస్టర్బెన్సు, అలాగే ఆ డిస్టర్బెన్స్ అనేది మన మనసుకి ఎంతో బాధ అనిపిస్తుంటది. నేను నా జీవితంలో ఏ తప్పు చేశాను? ఎవరికి ఏ తప్పు చేశాను? ఎవరికి ఎలాంటి తప్పు చేయకపోయినా సరే, ఈరోజు నేను ఎంత శిక్ష అనుభవిస్తున్నాను. నా పిల్లలు, నా భవిష్యత్తు ఒక్కసారి ఆలోచించుకొని నేను గాని కరెక్ట్ నిర్ణయం తీసుకొనుంటే ఎంతో బాగుండేది కదా! అని చెప్పి ఎంతోమంది మనకి ఫిఫ్టీ టు సిక్స్టీ మైస్ పర్సన్స్ మనకి పర్సెంట్ మనకు చూసుకున్నట్లయితే చాలా బాధపడుతూ, కన్నీళ్లు కారుస్తూ, మన కామెంట్స్ రూపంలో పెడుతూ, మా జీవితానికి ఎప్పుడైనా సరే ఒక ఫుల్ స్టాప్ ఉంటుందా? ఎప్పుడైనా సంతోషం ఉంటుందా? ఎందుకంటే ఆర్థికపరమైన విషయాలవ్వచ్చు, లేదంటే వైవాహిక జీవితంలో ఉన్నటువంటి సమస్యలవ్వచ్చు, లేదంటే ప్రేమించినటువంటి విషయాల్లో సమస్యలవ్వచ్చు, మరి ఏ విషయమైనా అవ్వచ్చు. కానీ మనం తొందరపడి సరైన నిర్ణయాలు తీసుకున్నామా? లేదంటే ఏదైనా సరే మనకి ఇబ్బందులు కలుగుతున్నాయా? మా జీవితం కొంచెం బావుంటుందా? సరే, మేము మా నిర్ణయాలు కరెక్ట్ కాదు. ఇప్పటికైనా సరే మా జీవితంలో ఇంకా మంచి రోజులు వస్తాయా అని ఆశిస్తున్నామని చెప్పి చాలామంది మనకి చెప్పడం, కామెంట్స్ రూపంలో చెప్పడం జరుగుతుంది. అంటే మనం తీసుకునేటువంటి నిర్ణయం చాలా ఒక అద్భుతమైనటువంటి నిర్ణయం అని చెప్పి మనం ఆ రోజు అనుకున్నాం. కానీ మనకి కొన్నాళ్ళు గడిస్తేనే గాని మనం తీసుకునే నిర్ణయం ఎంత తప్పా అనేసి మనకి తెలుస్తూ ఉంటుంది. మనం ఎవరికీ చెప్పుకోలేము. మన మనసుకి మన కళ్ళకి తప్ప మన బాధను అర్థం చేసుకునే వాళ్ళు ఒక్కరున్నా సరే మన జీవితానికి చాలా బాగున్ను. అలాగే నన్ను వదిలేసే ముందు నా పిల్లల్ని నన్ను కూడా వదిలేసే ముందు ఒక్క క్షణం ఆలోచించి ఉంటే అవతల పర్సన్ ఈరోజు నా లైఫ్ ఇంకా చాలా బాగుంది కదా! ఇప్పుడు పిల్లలతోటి నేను నా జీవితాన్ని ఎలా నెట్టుకు రావాలని చెప్పి ఆలోచించుకునేటువంటి మహిళలు కూడా చాలా ఎక్కువగా మంది ఉన్నారు. అలాగే మన పురుషుల విషయంలో కూడా చూసుకున్నట్లయితే మోసపోవడం, నలుగురిలో కూడా మోసపోవడం, నలుగురితోట కూడా మాటలు పడడం, జీవితంలో ఎదగాలి, ఎదగాలి, ఎదగాలి అని చెప్పి మరీ ముఖ్యంగా పురుషులు చిన్నప్పటి నుంచి కూడా చాలా కష్టపడి ప్రతి మెట్టు కూడా ఎక్కుతూ ఎక్కుతూ దెబ్బలు తగులుతున్నా సరే కుటుంబ బాధ్యతలు అనేవి నెరవేర్చుకుంటూ మన మనసుని చంపుకొని, ప్రేమ అనేది గుండెల్లో చంపుకొని, అంటే మనం పెళ్లి చేసుకొని వెళ్ళిపోతే మన జీవితానికి ఒక ఫుల్ స్టాప్ పడిపోతుంది. ఆ ఫుల్ స్టాప్ పడకూడదు, మన జీవితం అనేది ఇంకా ముందుకెళ్ళాలి, నా కుటుంబ బరువు బాధ్యతలన్నీ కూడా నా మీదే ఉన్నాయని చెప్పి పాపం తను తన ప్రేమను కూడా చంపుకొని, ఇప్పుడు కాదు నా కుటుంబాన్ని ఒక స్టెబిలిటీ చేసిన తర్వాత నా జీవితానికి ఒక మార్గం అంటూ ఉంటుంది, అప్పుడు దాకా ఇంకా నాకు ఏమీ లేదని చెప్పి తనకి లేటుగా మ్యారేజ్ అయినా ఒక ట్వంటీ సెవెన్ థర్టీ ఇయర్స్ వచ్చినా సరే మ్యారేజ్ చేసుకోకుండా కుటుంబాన్ని అంతటిని కూడా ఒక స్టెబిలిటీగా ఉండి అందరూ సుఖ సంతోషాలుగా ఉండి తనకి ఎంత బాధ ఉన్నా సరే ఆ ప్రే మనసులో ప్రేమలున్నా, బాధలున్నా, సుఖాలున్నా, సంతోషాలున్నా అవన్నీ చంపుకొని తన ఫ్యామిలీ కోసం సాక్రిఫైస్ చేసి తన ఒక అభ్యున్నతమైనటువంటి జీవితం కోసం కలలు అవన్నీ కూడా చంపుకొని ఫ్యామిలీని ఒక సెటిల్ చేసిన తర్వాత తను ఒకసారి వెనక్కి చూసుకున్న తర్వాత చూసుకున్నట్లయితే సార్ నేను జీవితంలో చాలా కోల్పోయానే, అయ్యో నేను ఒక్క క్షణంగానే ఆ రోజు ఆలోచించి నా ఫ్యామిలీని కూడా బాగా చూసుకుంటూ కూడా నేను ఒక మంచి సరైన నిర్ణయం కానీ తీసుకొని ఉంటే నాకు కావలసినటువంటి జీవితం కోసం నేను ఒక మంచి సరైన నిర్ణయం నా ఫ్యామిలీని చూసుకుంటూ కూడా ఒక మంచి నిర్ణయం తీసుకుని ఉంటే ఈ రోజు నా మనసు ఇంత బాధపడకుండా ఉండకపోదును. నాకు కా నా మనసారా నేను ఎవరినైతే మనసారా ఇష్టపడ్డానో వాళ్ళు నాతో ఉండి ఉంటే ఈ రోజు నా జీవితం ఇంకోలాగా ఉండేదేమో. ఒక్కసారైనా ఇప్పటికైనా సరే వాళ్ళని కలిసి నా జీవితంలో చేసిన తప్పును క్షమించమని అడిగి మరలా కూడా నేను వాళ్ళని క్షమాపణ అడుగుదామనేటువంటి ఒక మంచి మనసు ఉన్నటువంటి అనురాధ నక్షత్రాలు పురుషుల్లో మనం చూసుకుంటూ ఉంటాము. ఎందుకంటే వాళ్ళ పరిస్థితులను బట్టి, వాళ్ళకు ఉన్నటువంటి ఇబ్బందులను బట్టి, వాళ్ళకు ఉన్నటువంటి చుట్టుపక్కల ఉన్నటువంటి సమాజాన్ని బట్టి వాళ్ళు చాలా విషయాలు చాలా విషయాలు అనురాధ నక్షత్ర పురుషులు చాలామంది అవతల వాళ్ళని ఇష్టపడినా సరే బయటకు చెప్పుకోలేక వాళ్ళకు ఉన్నటువంటి పరిస్థితులను బట్టి వాళ్ళ ప్రేమను మనసులోనే ఉంచుకొని వాళ్ళ లైఫ్ని లీడ్ చేసుకుంటూ, అలాగే తర్వాత మళ్ళీ అక్కడికి ప్రేమను చంపుకొని మళ్ళీ కొత్త జీవితంలోకి పెళ్లి చేసుకొని పిల్లలు లైఫ్ అంతా ఇలాగే వెళ్ళిపోతుంటుంది. కానీ వాళ్ళకు ఉన్నటువంటి మధురాని క్షణాలు ఏవైనా ఉన్నాయి అంటే అవి కిడ్స్ మెమరీ, అంటే చిన్నప్పటి ఉన్నప్పటి మెమోరీస్, వాళ్ళ కాలేజీల్లో జరుగుతున్నటువంటి జరిగినటువంటి సంఘటనలే ఎప్పుడు కూడా వాళ్ళు తలుచుకుంటూ నవ్వుకుంటూ చాలా సంతోషంగా ఉండగలుగుతారు. కానీ జీవితంలో మళ్ళీ వెనక్కి చూసుకుంటే మాత్రం వాళ్ళకి అన్నీ కూడా కష్టాలే, కళ్ళంట నీరే తప్ప ఏమీ కూడా సుఖ సంతోషాలు అనేవి ఎక్కువగా చాలా కష్టం వాళ్ళకి. అంటే ఎప్పుడు కూడా అంటే వాళ్ళ గుండె ధైర్యం ఎప్పుడు కూడా వాళ్ళు చాలా బయటకు కటువుగా కనిపిస్తారు. అనురాధ నక్షత్రంలో పురుషులు ఎక్కువగా బయటికి చాలా కటువుగా కనిపిస్తారు. వాళ్ళ మాట తీరు కూడా ర్యాష్గా ఉంటుంది. ఏ విషయమైనా సరే చాలా సీరియస్గా తీసుకుంటారు. ప్రతి విషయంలో కూడా ఒక ఒకరికి ఒకరిని నమ్మరు. అలాగే నమ్మేరు అంటే ప్రాణం ఇస్తారు. ఒక్క ఒకే విషయం మీద పది సార్లు ఆలోచిస్తుంటారు. వారి యొక్క చూసే వాళ్ళకి ఇతను మనసు చాలా కటువుగా అనిపిస్తుంటది. కానీ వీళ్ళని దగ్గరగా చూసే వాళ్ళకి వీళ్ళ ప్రేమ అనేది తెలుస్తుంది.
ఎందుకంటే వాళ్ళకి గుండెల నిండా కూడా వాళ్ళకి ప్రేమ ఉంటుంది. ఆ ప్రేమని పంచడం కోసం వాళ్ళు పాపం తప్పించే ప్రేమ వాళ్ళకి అందుకున్న వారైతే చాలా అదృష్టవంతులు. వాళ్ళని వదులుకున్న వారైతే దురదృష్టవంతులు. ఇది హండ్రెడ్ పర్సెంట్ చెప్పొచ్చు. ఇది లేడీస్‌కి, జెంట్స్‌కి ఇద్దరికీ నేను చెప్తున్నాను. ఎవరైతే అనురాధ నక్షత్రం వాళ్ళని వదులుకుంటారో వాళ్ళు నిజంగా దురదృష్టవంతులు. వాళ్ళ జీవితంలో ఎంతో తప్పు చేసామే, ఆ రోజు మేము అనురాధ నక్షత్రంలో జన్మించిన వాళ్ళు మీ ఫ్రెండ్ అవ్వచ్చు, లేదంటే ఎవరైనా అవ్వచ్చు. నేను అనురాధ నక్షత్రం అని మీకు ఒక మాట చెప్తున్నాను. అయ్యో! వాళ్ళని వదులుకున్నామే, వదులుకున్న తర్వాత మా జీవితం ఎలాగయ్యిందే, వదులుకోకుండా ఉంటే బాగుండేది. ఎందుకంటే వాళ్ళకు అద్భుతమైనటువంటి జీవితం మాకు ఇచ్చినేమో, మమ్మల్ని బాగా చూసుకునేమో, మమ్మల్ని పువ్వుల్లో పెట్టి చూసుకునేమో, మాకు ఏ కష్టం రాకుండా వాళ్ళు చూసుకునేదేమో అనుకునేటువంటి పరిస్థితులు అవతల వాళ్ళకి ఏర్పడతాయి. కానీ అనురాధ నక్షత్రాలు మనసు చూసారు ఎంత సున్నితమైంది, ఎంత అందమైంది, ఎంత మంచితనమో. వీళ్ళు ఎప్పటికీ కూడా వీళ్ళ మనసుని అర్థం చేసుకునేవారు దొరకరు. దొరికితే మాత్రం వీళ్ళ అదృష్టం మాత్రం హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్తున్నాను, వాళ్ళ అదృష్టవంతులు. వీళ్ళ మనసు అంత బయటికి చుట్టు కటువుగా ఉన్నా సరే మనసు మాత్రం ఏ ఎంత చిన్న ఆపదొచ్చినా విలవిలలాడిపోతుంటారు. అనుక్షణం కూడా భార్య కోసం ఆలోచిస్తుంటారు. అనుక్షణం కూడా ప్రియురాల కోసం ఆలోచిస్తుంటారు. అనుక్షణం తన అని కోరుకునే వారి కోసం ఆలోచిస్తా ఉంటారు. అంటే ఇతరుల కోసం ఎక్కువగా బయట వాళ్ళ సమాజం కోసం అన్ని కూడా మనం మాట్లాడుకునేది అన్నదమ్ముల విషయంలో గాని, అక్కచెల్లెల విషయంలో గాని, వాళ్ళకి మ్యారేజ్‌లు చేయడం గాని, వాళ్ళని పెద్ద చేయడం గాని, వాళ్ళని చదివించడం గాని, అదంతా ఒక మన సెపరేట్ లైఫ్ చూసుకున్నప్పటికి కూడా వీళ్ళ జీవితంలోకి వచ్చేటప్పటికల్లా వీళ్ళు ఒక అందమైన జీవితాన్ని వీళ్ళు చూసుకోగలుగుతారు. చాలా అద్భుతమైనటువంటి జీవితాన్ని ప్రదర్శించగలుగుతారు. తినని ఇష్టపడిన వాళ్ళని జీవితాంతం కూడా గుండెల్లో పెట్టుకొని చూసుకునేటువంటి అద్భుతమైనటువంటి నక్షత్రం అనురాధ నక్షత్రం. అందుకే మనకి ఇటు నార్త్ సైడ్ కానీ, సౌత్ సైడ్ కానీ, ఎటు సైడ్ చూసుకున్నా సరే, త్రూ అవుట్ ఇండియా కాదు వరల్డ్ వైడ్‌గా మనం చూసుకున్నా సరే, ఈ అనురాధ నక్షత్రంలో పుట్టిన వారిని మనం కానీ వివాహం చేసుకున్నట్లయితే మాత్రం వాళ్ళ ప్రేమ చూపించే విషయంలో మాత్రం హండ్రెడ్‌కి నైంటీ పర్సెంట్ చాలా అద్భుతమనే మనకి వీళ్ళందరూ కూడా చెప్పడం జరిగింది. అలాగే మనం బాగా రీసెర్చ్ చేసినప్పుడు కూడా వీళ్ళ మనుషులు చాలా మంచి మనుషులు. అంటే కష్టాల్లో ఉంటాయి. ఎందుకంటే అనురాధ నక్షత్రం వృశ్చిక రాశి వాళ్ళకి కష్టాలు ఉంటాయి. చిన్నప్పటి నుంచి వీళ్ళు గోల్డెన్ స్కూల్లో పుట్టిన వాళ్ళు కాదు. ప్రతి పరిస్థితి కూడా ప్రతీది కూడా అవగాహన ఏర్పరచుకుని ప్రతి విషయంలో కూడా ఏది మంచి ఏది చెడు అనేది అన్నీ కూడా చూసుకొని జీవితాన్ని చాలా అద్భుతంగా లీడ్ చేసుకునే వాళ్ళు. అలాంటి వాళ్ళకి ప్రేమ అనే విషయంలోకి వచ్చేసరికల్లా మన అనుకునే విషయంలో కానీ అది ఎవరైనా అవ్వచ్చు. ప్రేమ అంటే అది భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి ప్రేమ అవ్వచ్చు, లేదంటే వైఫ్ అండ్ హస్బెండ్ ప్రియురాలు ఆహ్, ఆహ్, విషయంలో అవ్వచ్చు, అలాగే సహజీవనం రిలేషన్‌షిప్‌లో అవ్వచ్చు. ఏదైనా సరే వీళ్ళు చూపించినటువంటి ప్రేమ అనేది కొంచెం ఎక్కువగానే ఉంటుంది కాబట్టి వీళ్ళని విడిన వాళ్ళకి మాత్రం ఆ వీళ్ళ జీవితంలో చాలా పెద్ద తప్పు చేశామే, వీళ్ళని అనవసరంగా విడిపి వి విడిచేసామే, వీళ్ళు చేయి పట్టుకుని నడుచుంటే మా జీవితం చాలా అందంగా ఉంది, చాలా బాగుంది అనుకునేటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇంకా చాలా మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. మరీ ముఖ్యంగా మీ అందరికీ మరీ మరీ చెప్తున్నాను, కామెంట్ సెక్షన్‌లో జై శ్రీరామ్ అని రాయండి ప్లీజ్. ఎందుకంటే అది మిమ్మల్ని మీకు ఎంతో ధైర్యం ఇస్తుంది. మీకు జీవితంలో ఎంతో ముందుకు తీసుకెళ్తుంది. మీ జీవితాన్ని ఒక అర్థం అంటూ ఏంటో తెలుస్తుంది. ఒక్కసారి మీరు కామెంట్ సెక్షన్‌లో జై శ్రీరామ్ అని రాసి చూడండి. రేపటి నుంచి మీ జీవితంలోని మంచి విషయాలు అంతా కూడా నెగెటివ్ అంతా పోయి మీ జీవితంలో పాజిటివ్‌గానే వస్తుంది. ప్లీజ్. అలాగే నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరిన్ని మంచి మంచి విషయాలు అనురాధ నక్షత్రం కోసం చాలా చక్కగా వివరిస్తాను. ఇంకా ముందు జరగబోయేది కూడా మీ జీవితంలో అన్నీ కూడా నేను చాలా చక్కగా చెప్తాను. ఎందుకంటే నేను పూర్తిగా రీసెర్చ్ చేశాను. వృశ్చిక రాశి అనురాధ, జ్యేష్ఠ అలాగే విశాఖ నాలుగో పాదం మీకు ఏవి కూడా చింతలేదు. మీకు ముందు ముందు చాలా బాగుంటుంది. అద్భుతంగా ఉంటుంది. ఆ విషయాలన్నీ కూడా మీకు నేను చెప్తాను. అందుకే నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please, please, please. అలాగే లైక్ చేయండి. లైక్ చేసినట్టయితే వీడియో ఇంకొంచెం ముందుకెళ్తుంది. కామెంట్ సెక్షన్‌లో మాత్రం మీకు అందరికీ చేతులెత్తి మరీ మరీ చెప్తున్నాను. చూసిన వారందరూ కూడా జై శ్రీరామ్ అని రాయడం మర్చిపోకండి. అది మీ జీవితానికి ఎంతో ఉపయోగపడుతుందని నేను మరీ మరీ కోరుకుంటున్నాను. Please subscribe my channel. Me Dilip.